Raja Saab cinema చూశాను, చాలా బాగుంది. ఇప్పుడు దాకా మనం ప్రభాస్ అన్నని ఎన్నో కోణాల్లో చూసాం. ఒక హర్రరు, ఒక థ్రిల్లరు, ఒక యాక్షన్ అన్నీ కలగలిస్తేనే ఈ సినిమా. సినిమాలో దెయ్యాలైతే ఉన్నాయి, మామూలుగా లేవు. ఇంకా సినిమా చూస్తున్న సేపు మీరు ఫుల్ సాటిస్ఫాక్షన్ అవుతారు పక్కగా. కాబట్టి దయచేసి ట్రోలర్స్ని సినిమా బాగలేదని చెప్పిన వాళ్ళు ఎవరిని మీరు నమ్మద్దండి. మీకు సాటిస్ఫాక్షన్ అయ్యిందా లేదా సినిమా చూసేయాలంతే. ప్రభాస్ అన్న సినిమా వస్తే థియేటర్ చూసేయాలంతే. అదే అదే అందరూ అలాగే అంటున్నారు. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ల్యాగులు ఉన్నాయి, డల్లుగా ఉంది, అది క్రోకోడైల్తో ఫైట్ అదొక్కటే ఉంది, ఇంకేమి లేవు అన్నారు. అవన్నీ ఏంటంటే అదంతా వాళ్ళ వాళ్ళ భ్రమ, అది అంతే, మనమేం చేయలేము. ఇంకా అంటే ఎంత బాగా తీసినా కూడా బాగాలేదని అంటారు అందరూ. కానీ సినిమా చూస్తున్నంతసేపు మాత్రం ప్రభాస్ అన్న వన్ మ్యాన్ షో అది అంతే. ఒక కామెడీ, ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు. అబ్బా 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 ఏమి రొమాన్స్ రా నాయన, ఏమి రొమాన్స్ రా స్వామి. ప్రభాస్ అన్న యాక్టింగ్ కానీ రొమాన్సింగ్ కానీ కామెడీ కానీ ఓర నాయన పవన్ నమస్తే. కాబట్టి మొత్తం సినిమా అంతా వేరే లెవెల్ చూడండి. నాకు ఎక్కడ చూసినా ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న అనే పేరే నాకు చూడండి. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాని సంక్రాంతికి ఎవడు ఆపలేడు. రికార్డుల మోత, కలెక్షన్ల కోత స్టార్ట్ అయిపోయింది అంతే. దీన్ని ఎవడు ఆపలేడు. జై ప్రభాస్ అన్న. అదంతా వాళ్ళ అపోహ, వాళ్ళ భ్రమ, భ్రమలో పడ్డారు వాళ్ళు, భ్రమలో పడ్డారు. సినిమాలో స్టోరీ వీక్ అన్నా డల్ అన్నా అదంతా వాళ్ళ భ్రమ. సినిమా మాత్రం సూపరు, సినిమాని మాత్రం ఎవరు ఆపలేరు అంతే. ఖచ్చితంగా సినిమా అయితే ఇండస్ట్రీ హిట్ అంతే ఈ సినిమా. ఈ సంక్రాంతికి ఇదే ఇంకా టాప్ నెంబర్ వన్. అది సంక్రాంతికి విన్నర్ అంటే ప్రభాస్ అనే కదా. ఎప్పుడు సంక్రాంతి కాదు, దసరా పండగకైనా సంక్రాంతికైనా, అదే అంత పండగ, అదే దీపావళికైనా, అదేమో పండగ, అదే జెండా పండగ అయినా, వినాయకుడు పండగ అయినా, ఏ పండగకు వచ్చినా కూడా ప్రభాస్ అన్నే నెంబర్ వన్ అది చూడండి.
చాలా బాగుంది. సంక్రాంతి బ్లాక్ బస్టర్ మాత్రం రాజాసాబ్ మాత్రమే.
ట్రైలర్లో కనిపించిన సినిమాలో లేవంట, మరి మీరు మీరే చెప్తారు దాని గురించి, నిజంగా ఉన్నాయా లేవా సినిమాలో?
అంటే ప్రతి సీన్ ఉంది, చాలా బాగుంది. కావాలని కావాలని చేస్తారు, సినిమాలు చూడకుండా చెప్తున్నారు.
తమన్ గారి మ్యూజిక్ మిక్సింగ్ వరస్ట్గా ఉందంటున్నారు, దానికి ఏం చెప్తారు?
అసలు తమనన్న బీజం గురించి ఏం చెప్తామన్నా, అసలు చెవులకి రత్తాలు కానీ అంత బాగుంది బీజం.
కేవలం సంజయ్ దత్ చూపించారు, ప్రభాస్ అంత చూపించలేదు అంటారు, మీరే చెప్తారు.
అసలు చెప్పినదే ఎవడన్నా, అసలు ప్రభాస్ అన్న ఫస్ట్ నుంచి స్క్రీన్ మొత్తం క్లైమాక్స్ దాకున్నాడు. ఆ గ్లామర్ చూస్తేనే పిచ్చెక్కిపోయింది.
మనము గత బాహుబలి తర్వాత నుంచి కంప్లీట్ యాక్షన్ లో చూస్తున్నాము, ఇలా ఎలా అనిపించింది మళ్ళీ లవ్లీగా కామెడీగా చూస్తాం?
అవును అవును, ఇది మిస్ అయినోడు మిస్ అయినోడు మిస్ అయినోడు వేస్ట్ అండి. ఈ సినిమా ప పక్కా చూడాలి. తర్వాత మళ్ళీ ఇలాంటి సినిమా ప్రభాస్కి పడుతుందో పడదు కూడా చెప్పలేము, అంత గ్లామర్.
ఈ సంక్రాంతి పోటీలో దాదాపు ఆరేడు సినిమాలు ఉన్నాయి, మరి వాటిని తట్టుకుని నెంబర్ వన్ గా నిలుస్తుంది అంటారా సినిమా ఇది?
అవును, రాజులకి రాజు ఈ ప్రభాస్ రాజు. ఎంతమంది వచ్చినా ప్రభాస్ అన్నది ఈ సినిమా బ్లాక్ బస్టర్ పక్కా.
అన్న దీనికి పార్ట్ టూ ఉందంట, అవసరమా?
నాకు అంతగా అవసరం లేదనిపించింది. అది లాస్ట్కి పెట్టేశాడు ఏమో సరిగా చెప్పకుండా. అంటే ప్రభాస్ను మళ్ళీ ఇంకొక ప్రభాస్ను ఇద్దరిని చూపెట్టి ప్రభాస్ ప్రభాస్కే విలన్ విలనిజం లెక్క చూపెట్టిండు పార్ట్ టూ ఉంటుంది. అంటే ఇంట్రెస్ట్గా అనిపించింది చూసి.
నా మారుతి డిసప్పాయింట్ చేశారని చాలా మంది అంటారు, మరి మీరేం చెప్తారు?
ఏ అలా ఏం లేదండి, మా మారుతి మేము ఎలా కోరుకుంటున్నామో అలా చూపెట్టిండు.
ఓకే,
అసలు ఫ్యాన్స్ అయితే గుడి కట్టేస్తా అంటున్నారు. అంత
సో ఈ సినిమా ఇప్పుడు హిట్ అవుద్దా ఫట్ అవుద్దా అంటారు?
పక్కా బ్లాక్ బస్టర్, సంక్రాంతిలో గెలిచారు ప్రభాస్.
ఎంత ఇస్తారు రేటింగ్? ఎంత ఇస్తారన్న?
నేనైతే అంత గ్లామర్గా ఇన్ని సంవత్సరాల తర్వాత చూస్తున్నాం కాబట్టి పైకి పై ఇస్తున్నాను.
సినిమా మాత్రం ప్రభాస్ అన్న మాత్రం ఈ సినిమాలో యాక్టింగ్ పిచ్చెక్కించాడు భయ్య. నిజంగా చెప్తున్నాను, సినిమాలో ప్రభాస్ అన్న చూడడానికి మనం వెళ్ళాలి, ఆయన ఆరు అడుగులు కటౌట్ చూడడానికి మనం వెళ్ళాలి. ఈ సినిమా మాత్రం అంత బాగుంది భయ్య. ఈ సినిమా మా కంపెనీలో ఉంటాడు భయ్య బాసు, ఈ సినిమాలో దెయ్యానికి వచ్చపోయించింది భయ్య ప్రభాస్ మాత్రం పిచ్చెక్కించింది భయ్య, అలాగుంది సినిమా.
మారుతి డైరెక్షన్ చాలా కొత్తగానే అనిపించింది. అంటే హీరో చూపించే యాంగిల్ కానివ్వండి, కొంచెం క్లైమాక్స్ సీన్ కానివ్వండి, ఆయన రైటింగ్ స్కిల్స్ కానీ బాగున్నాయి. కొన్ని సీన్లు మాత్రం కొంచెం లాగ్ అనిపించినప్పటికీ ఆయన డెడికేషన్ ఆయన సినిమాలో కనబడింది. నిజంగా ఓవరాల్గా సినిమా మాత్రం చాలా చాలా బాగుంది. ప్రభాస్ అన్న ఫ్యాన్స్కి ఒక పండగలాగా సినిమా అని చెప్పుకోవచ్చు. ఇంకా ఎస్కే స్టైల్ అయిపోవాలంటే పండగ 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 రాజా పండగ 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 ప్రభాస్ పండగ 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 సంక్రాంతి పండగ అని చెప్పుకోవచ్చు. అంతే బ్రో. ఇప్పుడు ఒక సినిమా ఉంది, మొత్తం త్రీ అవర్స్ ఉంది. త్రీ అవర్స్లో కొన్ని సీన్స్ డిసప్పాయింట్ ఉంటాయి, కొన్ని సీన్స్ బాగుంటాయి. ప్రతి సీన్ బాగుండాలని ఉండదు. ఒకసారి అంటే ఆయన రాసే విధానం, ఆయన చేసే డెడికేషన్కి మనం ఎప్పుడైనా పాయింట్ ఆఫ్ వ్యూ అంటే తక్కువ అంచనా వేయదు. త్రీ ఇయర్స్ పట్టింది బ్రో ఒక సినిమాని, మనం అంతా సింపుల్గా బాగాలేదని చెప్పొచ్చు. కొన్ని సీన్స్ మాత్రం ల్యాగ్ ఉన్నప్పటికీ సినిమా మాత్రం ఓవరాల్గా చాలా చాలా బాగుంది. దేవుడికి పడతా మారుతి సినిమా డైరెక్టర్ మారుతి, దేవుడికి పూజానికి వాడతా అగరబత్తి అగర్వాల్ ఈ సినిమాలో ఉంది నీతి అగర్వాల్. నిజంగా వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ బ్రో. ప్రతి ఒక్కరు థియేటర్కి ఎక్స్పీరియన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్టార్టింగ్లో చాలా బాగా అందంగా కనిపిస్తారు. స్టోరీ మాత్రం ప్రేక్షకుడిని బాగా హైప్ అనేది చూపిస్తుంది. నేను ప్రభాస్ గారు రాజాసాబ్ రాజు యొక్క క్యారెక్టర్లో ప్రభాస్ గారు ఇమిడిపోతారు. అసలు ప్రభాస్ గారికి రాజు యొక్క క్యారెక్టర్ అనేది యాస్టీస్గా పర్ఫెక్ట్గా సూట్ అవుద్ది. సో
యావరేజ్ అంటున్నారు సినిమా.
యావరేజ్ అనేది హై గ్రాఫిక్స్ వల్ల కొంచెం డిసప్పాయింట్ అవుతాడు ప్రేక్షకుడు. హై గ్రాఫిక్స్ మనకి తెలుగు వాళ్ళకి అర్థం కాదు, ఎక్కువగా ఇంగ్లీష్ వాళ్ళకి మాత్రం అర్థం అవుద్ది. హై గ్రాఫిక్స్ వల్లనే ప్రభాస్ గారిని కొంత డిసప్పాయింట్ అవుతారు. సో మూవీ మాత్రం చాలా బాగుంది. ఇది సంక్రాంతికి మాత్రం ప్రతి ఒక్కరు ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, నో నో వాళ్ళ అంటే చాలా బాగా థియేటర్లో ప్రభాస్ గారిని చూస్తూ ఉండిపోవచ్చు. మనం అందరం కూడా ప్రభాస్ గారిని చూస్తూ ఉండిపోవచ్చు. సంక్రాంతికి మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చెప్తూ, ముఖ్యంగా ప్రభాస్ గారి ఫ్యాన్స్కి మాత్రం ఇది చాలా బాగా. ప్రభాస్ గారి కట్అవుట్, హైట్, వెయిట్కి ఎక్కడ తగ్గలేదు. ప్రభాస్ గారిని చూడటం thank you. చాలా శుభాకాంక్షలు సంక్రాంతి.